చూడండి, క్యారెట్ జ్యూస్ అండి. పొద్దున్నే అందరికీ గుడ్ మార్నింగ్. క్యారెట్ జ్యూస్ అనమాట. నీకే నాన్న, నీకే నీకే. నేను తాగేశాను ఒక గ్లాసు. మామూలుగా పొద్దున్నే అందరూ తలా ఒక గ్లాస్ తాగండి, తాగితే చాలా మంచిది. ఇది రాణాకి అశోకుడికి అనమాట. ఓకే, నేను తాగేశాను ఒక గ్లాసు. చాలా మంచిది హెల్త్కి, ట్రై చేయండి. కంటి చూపుకు మంచిది, చర్మ సౌందర్యానికి మంచిది. అసలు మీకు రక్తం తక్కువ ఉన్నా కూడా, అలాగే జుట్టు రాలిపోతూ ఉన్నా కూడా, చాలా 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 విషయాలకి, చాలా సమస్యలకి పరిష్కారం, చాలా మంచిది. షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. రోజు ఉదయం ఒక గ్లాస్ తీసుకోండి. రోజు తీసుకోలేని పక్షంలో వారానికి 2 సార్లు తీసుకోండి. ఓకేనా? Okay, bye.